Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక వినాయక చవితి పండుగలో ఫ్యామిలీ అంతా కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. నిర్మలమ్మ గారు కథ చదువుతూ ఉంటే అందరూ శ్రద్ధగా పూజ చేస్తూ పూలు వేస్తూ ఉంటారు. ఇక బయట నుండి అరవింద్ బాంబ్ పేలుతుంది అని చాలా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక దీపాల వేడికి టైమర్ కూడా ఆన్ అవుతుంది. అమర్ ఫ్యామిలీ మొత్తం పూజని పూర్తి చేసుకుంటారు. ఇక బాగి లేచి హారతి కూడా ఇస్తుండగా అంజు వచ్చి నేను ఇస్తాను మిస్ అమ్మ అని అంటూ ఉంటుంది. అలాగే రా పాప అని అంటూ ఇద్దరూ కలిసి హారతి కూడా ఇస్తూ ఉంటారు. ఇక హారతి ఇచ్చి అందరికీ హారతిని చూపిస్తూ ఉంటుంది అంజు పాప. ఇక రణ్వీర్ ముందుకు వెళ్ళేటప్పుడు అంజు జుట్టుని సరిచేస్తూ ఉండగా ఇక మిస్సమ్మ చేయి తగిలి దుర్గమ్మ వారి లాకెట్ కూడా వెనకాలకి వచ్చేస్తుంది. ఇక దాంతో రణ్వీర్ అంజు మెడలో ఉన్న దుర్గమ్మ వారి లాకెట్ని చూడలేకపోతాడు. ఇక అందరికీ హారతి ఇచ్చిన తర్వాత అమర్కి ఏదో సౌండ్ వినబడుతున్న ఫీలింగ్ వస్తుంది. ఇక నేను వెళ్ళి ప్రసాదం తీసుకొస్తానండి అని మిస్ అమ్మ అంటుండగా ఆగు అని అంటూ ఉంటాడు అమర్. ఇక మళ్ళీ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా అని అమర్ పరిశీలిస్తూ ఉండగా టిక్ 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 అన్న సౌండ్ అమర్కి వినబడుతూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల అంతా చూసి విగ్రహం దగ్గరికి వెళ్ళి డెకరేషన్ కూడా చూసి విగ్రహం దగ్గరికి వెళ్తుండగా మిస్సమ్మ ఏమైందండి అని అడుగుతూ ఉంటుంది. ఆగు అని అమర్ గట్టిగా కసురుతూ ఉంటాడు. ఇక మళ్ళీ అమర్ దేవుని విగ్రహాన్ని తీయబోతుండగా ఇప్పుడే పూజ చేసి ఇప్పుడే విగ్రహం అని మిస్సమ్మ ఏదో అనబోతుండగా ఆగుమన్నానా అని అమర్ అంటూ విగ్రహాన్ని తీసి చూసి పక్కన పెట్టి ఇక అక్కడ బాంబ్ పెట్టిన పీట పైన చెయ్యి వేస్తాడు. ఇక అందులో బాంబ్ ఉందని అమర్ కన్ఫర్మ్ చేసుకొని రాథోడ్ ఇంట్లో వాళ్ళందరినీ బయటికి పంపించు, విగ్రహంలో బాంబు ఉంది అని అనేస్తాడు. ఇక అందరూ టెన్షన్ పడుతూ ఉండగా బాంబు ఏంటండి అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. ఇక రాథోడ్ అందరినీ తీసుకెళ్తూ ఉండగా మిస్సమ్మ అక్కడే ఆగిపోబోతూ ఉండగా చెప్పానా బయటికి వెళ్ళమని అని అంటుంటాడు. ఇక అందరూ భయం భయంగానే బయటికి వెళ్ళిపోతారు. ఇక అమర్ ఆ బాంబ్ని పట్టుకొని వెనకాలకి తిప్పుతూ ఉండగా నన్నేమన్నా హెల్ప్ చేయమంటారా అని రణ్వీర్ అక్కడే ఉండి అడుగుతూ ఉంటాడు. సిజర్స్ తీసుకురండి రెండు అని అమర్ అంటుండగా అలాగే అని అంటూ రణ్వీర్ ఒక రెండు సిజర్స్ని తీసుకొస్తాడు. ఇక మెల్లిగా బాంబ్ పైనున్న క్లాత్ని రిమూవ్ చేస్తాడు అమర్. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయటికి వెళ్ళి విగ్రహంలో బాంబు ఉందని చెప్పేసరికి బయట నుండి అరవింద్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అన్న వాళ్ళకి బాంబు ఉన్నట్టు తెలిసిపోయినట్టుంది అని అంటూ ఉంటాడు. కానీ ఇంకా బాంబు పేలుతుందేమో అని ఆశగా అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు అరవింద్. ఇక రణ్వీర్ సీజర్స్ని తీసుకురాగానే ఇక ఇలా అంటుంటాడు అమర్, ఇద్దరం ఒకేసారి రెండు వైర్లని కట్ చేయాలి అని అంటుండగా రణ్వీర్ టెన్షన్ పడుతూ అలాగే అంటాడు. ఇక ఇద్దరూ కలిసి ఒకేసారి రెండు వైర్లని కట్ చేసేస్తారు. ఇక బాంబ్ డియాక్టివేట్ అయిపోతుంది. కాస్త ఊపిరి పీల్చుకుంటాడు అమర్. అప్పుడు రణ్వీర్ ఇలా అంటుంటాడు, బయట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టెన్షన్ పడుతున్నారనుకుంటా, ఒకసారి వెళ్ళి మాట్లాడదాం అని అనగానే అలాగే అంటూ అమర్ రణ్వీర్ బయటికి వస్తూ ఉంటారు. ఇక ఏమైంది అని అందరూ టెన్షన్గా అడుగుతుండగా బాంబ్ డియాక్టివేట్ అయింది, ఏం కాదు పర్లేదు అని అమర్ అనగానే ఆ మాటలు విన్న అరవింద్ చ ఈసారి కూడా ప్లాన్ ఫెయిల్ అయిపోయింది అని అంటూ ఉంటాడు. ఈసారి ఏం చేద్దామన్నా అని అరవింద్ పక్కనున్న వ్యక్తి అడుగుతుండగా ముందుగానైతే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా అని అరవింద్ అంటూ అక్కడ నుండి పారిపోతాడు. ఇక దేవుడు ఎంతటి ప్రమాదం నుండి మనల్ని కాపాడాడు అని సదాశివం గారు అంటూ ఉండగా ఇక అమర్ రణ్వీర్కి thanks చెప్తుంటాడు. మీరు చేయబట్టే ఇంత ఈజీగా అయింది, లేదంటే క్రిటికల్ అయ్యి ఉండేది అని అమర్ అంటూ ఉంటాడు. చేసిన తప్పులని కూడా మన్నించేంత పెద్ద మనసున్న మీ ఫ్యామిలీకి హెల్ప్ చేయడం నా అదృష్టం అని రణ్వీర్ అంటుంటాడు అమర్తో. ఇక అయినా విగ్రహంలోకి బాంబు ఎలా వచ్చింది అని రాథోడ్ డౌట్ని రేస్ చేస్తూ ఉండగా ఇక అమర్ మనోహరి వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. మనోహరి జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. బాబ్జీతో ఫోన్లో మాట్లాడే హడావిడిలో బాంబ్ని నేనే తీసుకొచ్చినట్టున్నాను, విగ్రహం ఎవరు తెచ్చారో కూడా చూడలేదు అని అనుకుంటూ ఉంటుంది మనోహరి మనసులో. ఇక అమర్ మనోహరిని ఇలా అడుగుతూ ఉంటాడు, నేను చెప్పిన షాప్కి వెళ్ళి విగ్రహం తీసుకురాలేదా మనోహరి అని అడుగుతూ ఉండగా నేను వెళ్ళేసరికే విగ్రహం పట్టుకొని షాప్ నుండి బయటికి వచ్చాడు అమర్, షాప్లో నుండి కూడా తెచ్చాడు కదా అని కార్లో పెట్టమన్నాను అని మనోహరి నసుగుతూ ఉండగా ఇక అంటే మీరు షాప్లోకి వెళ్ళలేదా అని మిస్సమ్మ కూడా అడుగుతుంటుంది. ఇక మను సైలెంట్గా ఉండగా రణ్వీర్ ఇలా అంటుంటాడు, ఇంట్లో గందరగోళం జరుగుతుందని తెలిసినప్పుడు అంత బాధ్యత రహితంగా ఉంటే ఎలా మనోహరి గారు, బాధ్యతలు మోయలేనప్పుడు తీసుకోకూడదు అని మను మనసుకి తగిలేలా రణ్వీర్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక సారీ అమర్, ఇలా జరుగుతుంది అనుకోలేదు అని మను సారీ చెప్తూ ఉంటుంది. ఇక ప్రమాదం తప్పిపోయింది కదా, అందరూ లోపలికి వెళ్దాం పదండి అని అంటూ అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక చీకటి కాగానే గుప్తా గారు యమలోకం నుండి భూలోకంకి వచ్చేస్తారు. అమ్మా దేవుడా, ఎవరు కూడా ఇంతలా తిరుగుండరేమో అని అనుకుంటూ ఉంటారు గుప్తా గారు. ఇక ఆలోపే యమధర్మరాజు ప్రత్యక్షమై నీ కర్తవ్యం గుర్తుంది కదా అని అడుగుతుండగా గుర్తుంది ప్రభు, అదే మర్చిపోతానే కదా అని గుప్తా గారు అంటుండగా ఈసారి పౌర్ణమి లోపు ఖచ్చితంగా తీసుకురావాలి అని యమ అంటుంటాడు.
పౌర్ణమి రోజు తనకి శక్తులు వస్తాయి అనుకుంటుంది. కానీ ఈ పౌర్ణమియే తనకు చివరి పౌర్ణమి అని తనకు తెలియదు. పాపం పౌర్ణమి వచ్చేలోపే ఏదో ఒకటి చేసి ఆ బాలికకు తెలియకుండానే నేను ఇక్కడ నుండి బాలికని తీసుకొచ్చేస్తాను అని గుప్తా గారు అంటుండగా ఏమాత్రం ఆ బాలికకి డౌట్ రాకూడదు అని యమ అంటుంటాడు. అప్పుడే ఆరు వచ్చి గుప్తా గారు పైన నుంచి మాట్లాడుతున్నారని తెలుసుకొని హాయ్ యమధర్మరాజు గారు అని చెప్తుండగా యమధర్మరాజు గారు మాయమైపోతారు. ఇక నేను చెప్పిన హాయ్ యమధర్మరాజుకి వినబడిందా అని ఆరు అడుగుతుండగా ఆ వినబడింది కాబట్టే అతను తెలివి కలవాళ్ళు కాబట్టే నీతో మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక అవునా అని బుంగమూతి పెడుతుంది ఆరు. ఇక ఏం మాట్లాడుతున్నారు అయినా ఏదైనా ప్లాన్ చేసి నన్ను తీసుకెళ్ళాలి అని చూస్తున్నారా అని ఆరు నిజం చెప్పగానే షాక్ అవుతూ ఉంటారు గుప్తా గారు. నా మాటలు వినేసిందా అని మనసులో అనుకుంటూ ఉండగా మీ మాటలేవి నేను వినలేదు, కానీ ఒక రాయి వేశానంతే అని నవ్వుతూ ఉంటుంది ఆరు. ఇక అమ్మయ్య అని గుప్తా గారు అనుకుంటారు. అసలు ఏం జరిగిందో తెలుసా, ఎందుకు ఎన్నిసార్లు పైకి కిందికి వెళ్తున్నారు, కాస్తన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చు కదా అని ఆరు అడుగుతుండగా ఇక ఇక్కడే ఉంటాను అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక జరిగింది బాంబ్ అటాక్ అన్నీ ఆరు చెప్తుండగా అవునా, అయినా ఇంత పేలుడు ఐటెంనే భరించిన నీ భర్తకి ఆ పేలుడు పదార్థం ఒక లెక్క కాదు అని అనగానే అంటే నేను డేంజరసా అని ఆరు అంటుంటుంది. ఇంకేమైనా అనుమానమా అని గుప్తా గారు అంటుండగా సర్లేండి మీకు ఇది అలవాటే కానీ మీతో చాలా విషయాలు మాట్లాడాలి రండి అని ఆరు అంటూ అక్కడి నుండి వెళ్ళగానే ఇక గుప్తా గారికి గోరా గుర్తొస్తాడు. ఇక ఈ పౌర్ణమి నాడు బాలికని బంధించడానికి గోరా ప్రయత్నాలు చేస్తాడు. గోరా నుండి బాలికని కాపాడి తీసుకెళ్ళాలి అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. మరోవైపు గోరా దేవాతో మాట్లాడుతూ ఉంటాడు. ఈసారి నేను తప్పు జరగనివ్వను అని అంటూ ఉండగా ఒక పౌర్ణమి నాడు నువ్వు మాత్రమే కాదు ఆ యమభటులు కూడా ఆ ఆత్మని పైకి తీసుకెళ్లాలని ట్రై చేస్తారు, కాబట్టి వాళ్ళని కూడా నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని దేవ గోరాతో అంటుండగా ఖచ్చితంగా ఈసారి తప్పు జరగనివ్వను, నేనే గెలుస్తాను, ఆ ఆత్మని బంధించి లోకాధిపతిని అవుతాను అని వెకిలిగా నవ్వుతూ ఉంటాడు గోరా. మరోవైపు క్యాలెండర్లో పౌర్ణమి రోజుని చూసి గత రెండు పౌర్ణమిలకు ఆరు చేసిన పనులని గుర్తు తెచ్చుకొని ఈసారి పౌర్ణమికి నువ్వు శక్తులు వస్తాయి అని అనుకుంటున్న వారు ఆ శక్తులతో నన్ను అమర్ జీవితం నుండి ఇంటిలో నుండి గెంటేయాలి అనుకుంటున్నావు, కానీ ఈసారి నేనే నిన్ను ఇంటికి దూరం చేస్తాను.
ఆ గోరతో మాట్లాడాలి, నిన్ను వదల అరుంధతి అని మను అంటుండగా ఆ మాటలన్నీ అమర్ వినేస్తాడు. ఏమైంది, అరుంధతిని వదలను అని ఎందుకంటున్నావు మను అని అంటూ అమర్ లోపలికి రాగానే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చి క్యాలెండర్లో పౌర్ణమి నాడు టిక్ చేసిన మార్కర్ని అమర్ చూసి పౌర్ణమి రోజు ఎందుకు టిక్ చేశావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అమ్మవారి గుడిలో పూజ చేస్తే పౌర్ణమి నాడు మంచి జరుగుతుందంట, చనిపోయిన వాళ్ళ ఆత్మలకి శాంతి కలుగుతుందంట, అందుకే గుర్తుండడానికి మార్కు చేశాను అని అంటూ ఉంటుంది మను. ఇక ఆరుని వదలనని ఎందుకంటున్నావు అని అంటుంటాడు అమర్. ఇక అరుంధతి చేసిన పనులని నేను మర్చిపోను, నేను బ్రతికున్నంత వరకు నిన్ను గుర్తుంచుకుంటాను, నిన్ను వదలను అరుంధతి అంటున్నాను అని మను ఏదో నచ్చ చెప్పడానికి ట్రై చేస్తుండగా అమర్ ఇలా అంటుంటాడు, ఆరు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఇక నీ జీవితాన్ని కూడా నువ్వు చూసుకో అని అంటుండగా లేదు, ఆరు చేసిన పనులని నేను మర్చిపోలేను అని మను అంటూ ఉంటుంది. ఇక లేదు, నీ జీవితాన్ని నువ్వు చూసుకోవాల్సిందే, ఇది అరుంధతి కోరిక అని అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మను ఏం చేయనుంది, పౌర్ణమి నాడు ఏం జరగబోతుంది, ఆరు మనుపై గెలుస్తుందా, గోరా ఆరుని బంధిస్తాడా, లేదంటే అరుంధతిని గుప్తా గారు పైకి తీసుకెళ్తారా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.